అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. Raj tarun గారిది నిన్న ఒక ఇష్యూ జరిగింది న్యూస్ ఛానల్స్లో, దాని గురించి ఒకటే చర్చ నడుస్తుంది. అయితే నాకు ఎవరిది పర్సనల్ విషయాల గురించి నాకు మాట్లాడే ఇష్టం ఉండదు, కానీ మహా న్యూస్ ఛానల్లో మహా న్యూస్ ఆయన వంశీ గారు ఉన్నారు కదా, ఆయన కొన్ని కామెంట్స్ చేశాడు. అది విన్న తర్వాత నాకు ఎందుకో మాట్లాడాలనిపించింది. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. దాని గురించి మాట్లాడే ముందు మా సిస్టర్కి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేపిస్తున్నాము, ఫైనాన్షియల్గా హెల్ప్ చేయండి అని చెప్పి ఒక వీడియో పెట్టాను. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యి హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నిజంగా హార్ట్ఫుల్గా చాలా చాలా thank you అండి. అండ్ ప్రత్యేకంగా కళ్యాణ్ దిలీప్ శంకర్ గారు, ఆయన నాకు ఫోన్ చేసి ఆయన తరపుగా ఒక 15,000 ఇచ్చాడు పర్సనల్గా. అలాగే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి అమౌంట్ వేపిస్తానని చెప్పి అన్నాడు. ఆయనకి ప్రత్యేకంగా thank you అండి దిలీప్ గారు. ఆ వీడియో మీరు ఇంకా ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఆ వీడియో లింక్ దీంట్లో కామెంట్లు పెడతాను, ఈ వీడియోలోనే కామెంట్ బాక్స్లో పెడతాను. ఆ వీడియో చూసి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. సో అసలు విషయానికి వస్తే ఆయన ఏమన్నాడు అనేది చిన్న ఆడియో క్లిప్ ఒకటి వినిపిస్తాను, అది విన్న తర్వాత మాట్లాడతాను.
ఒక మీడియాతో మాట్లాడుతూ ఇంకొక వర్షన్ తెలియజేశాడు. ఆ వర్షను మరి సిగ్గుగా ఉంది, చాలా సిగ్గుగా ఉంది. అతనేం చెప్పాడంటే, నేను తాను రిలేషన్లో ఉన్నమాట వాస్తవమే, కానీ తనకి డ్రగ్స్, తన ఫ్రెండ్స్కి డ్రగ్స్ అలవాటైందని తెలిసి నేను కొంచెం దూరంగా ఉంచే ప్రయత్నం చేశాను. తర్వాత తను ఇంకొక బాయ్ ఫ్రెండ్తో తాను రిలేషన్లో ఉంది. ఇది ఏమన్నా సినిమా స్టోరీ అనుకున్నారా లేకపోతే నాకైతే అర్థం కాలేదు. కానీ పోలీసులు ఇద్దరిని, ఒకరిని కాదు ఇద్దరిని అరికాలు కోటింగ్ ఇవ్వాలి. ఏమివ్వాలి? అరికాలు కోటింగ్ అని ఉంటుంది అనమాట. నేను హీరో అయితే కావచ్చు, ఇంకోరైతే కావచ్చు, కానీ తప్పు.
సమాజంలో ప్రతి ఒక్కరూ, ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా ఉండాల్సిందే. ఏ ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉండక్కర్లొద్దు. అంటే కొంచెం సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వాళ్ళు కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండాలి. పబ్లిక్ అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాల్సిందే, వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఈ రిలేషన్షిప్స్ ఇవన్నీ కరెక్టా కాదా అంటే అది పెద్ద డిబేటబుల్ సబ్జెక్టు. నాకు అంత నాలెడ్జ్ లేదు, మహావంశీ గారికి ఉన్నంత నాలెడ్జ్ నాకు లేదు. ఆయన మాట్లాడే ఓపెన్గా మాట్లాడినట్టు నేను మాట్లాడలేను. ఒక పర్సన్ ఇప్పుడు దొరికాడు కాబట్టి అతను పట్టుకుని టార్గెట్ చేసి మాట్లాడేయాలి ఆ టైపు, మరి అది కరెక్టా కాదని అతను ఆలోచించుకోవాలి. ఇప్పుడు మహావంశీ గారి గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నాను అని అతనంటే నాకు ఏదో కోపమో పర్సనల్గా కోపాలు ఏం కాదు, కాకపోతే సమాజం గురించి అతను ఆలోచిస్తున్నా అంటున్నారు. ఆయన ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది మీడియా కాబట్టి. ఇప్పుడు 24 అవర్స్ మీడియా వచ్చిన తర్వాత సినిమా నుంచి అంత ఎఫెక్ట్ ఇంపాక్ట్ ఉంటుందో తెలియదు, కానీ సినిమా ఏదో ఎంటర్టైన్మెంట్కి వెళ్తారు. న్యూస్ అనేది నిజంగా పబ్లిక్ సర్వీస్ అని చెప్పుకునేది న్యూస్ కాబట్టి ఆయన నుంచి వచ్చే మాటలకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ రిలేషన్ గురించి మాట్లాడుతూ వాళ్ళు ఏదో ఒకరికి వాళ్ళిద్దరికి ఏదో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి, విడిపోయారో లేకపోతే సంథింగ్ మధ్యలో ఏదో విడిపోయి ఆమె వేరే ఏదో ఎవరితోటో రిలేషన్లో ఉందని సంథింగ్ ఏదో చెప్పాను నిన్న ఆయన. అవన్నీ చాలా జరుగుతూ ఉంటాయండి, వాళ్ళొక్కరికే కాదు సమాజంలో చాలా జరుగుతూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న సొసైటీని బట్టి మన ఆలోచన విధానం ఉంటుంది, ఆ సెక్షువల్ ఎమోషన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది సెక్షువల్ ఎమోషన్. అలాగని చెప్పి బరి తిరిగించి తిరిగేయమంటారా అంటే అలాగని ఎవరు చెప్పరు. కాకపోతే అది చిన్నప్పటి నుంచి స్కూల్ ఏజ్ నుంచి సెక్స్ అనేది ఒక భూత పదంలా కాకుండా మీలా ఏదో కళ్ళకు గంతలు కట్టేసి మనం చేసే అన్నీ చేసేస్తూ ఇలా ఎవరన్నా దొరికినప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడేసి మన పని అయిపోయింది అనుకుని మన పని కానిచ్చేసుకుంటే అది కాదు కదా మరి సమాజానికి మీరు మంచి చేసేది. నిజంగా సమాజానికి మంచి చేయడం అంటే ఏంటనేది మీకు తెలుసు ఆల్రెడీ. అలా మాట్లాడుంటే ఇప్పుడు నేను మాట్లాడి ఉండేవాడిని కాదు. ఆయన టార్గెట్ చేసే కంటే ఆయన టార్గెట్ చేస్తే వచ్చేది ఏముంది, మీ టీఆర్పీ పెరుగుతుంది అంతే కదా. మీరు నిజంగా సమాజానికి మంచి చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించి గవర్నమెంట్ మీద దానికి సంబంధించి మాట్లాడాలి. ఇట్లా ఇది తీసుకొస్తే బాగుంటుంది, ఇలా పాడైపోతుంది సమాజం, మీకు అంత కన్సర్న్ ఉన్నప్పుడు సెక్షువల్ కానీ రిలేషన్షిప్ వీటి మీద మన భారతీయ సాంప్రదాయాలకు తగ్గట్టుగా పిల్లల్ని ట్రైన్ చేయాలి స్కూల్లో, దానికి తగ్గ సెక్స్ ఎడ్యుకేషన్ సంబంధించి సెపరేట్గా. అదేం బూత్ కాదు కదా, ఆ సెక్స్ వల్లే కదా మనం పుట్టేది, ఆ సెక్స్ లేకపోతే మనం పుట్టుకేలేదు కదా, అది బూత్ ఎందుకు అవుతుంది? మనిషి జన్మకు కారణమైన ఒక సెక్షన్ని మనం ఏదో బూతులా చూస్తూ దాన్ని అసలు మాట్లాడి ప్రొజెక్ట్ చేస్తూ పిల్లలకి దాని మీద లేని అభిప్రాయాలను కలగజేస్తూ మనం చేసే పనులు చేసేస్తూ వాళ్ళకి నీతి వాక్యాలు చెప్తామంటే మీరు సమాజానికి మంచి అలా చేసినట్టు మరి నాకు తెలియదు. అంటే మీరు చేస్తున్నారని నేను అన్నట్లా చాలామంది ఉన్నారు ఇక్కడ, Raj tarun అనే కాదు చాలామంది ఉంటారు. అతను పర్సనల్గా అతని రిలేషన్షిప్ అది చట్ట ప్రకారం ఏం నేరం కాదు, చట్ట ప్రకారం ఎవరైనా ఎవరితోటైనా రిలేషన్షిప్లో ఉండొచ్చు. ఇప్పుడు దానికి నేను వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి నేను మాట్లాడలేను, ఎందుకంటే సెక్షువల్ ఫీలింగ్స్ ప్రతి మనిషికి ఉంటాయి, నాకు కూడా ఉన్నాయి. అలాగని చెప్పి వరి తెగించి తిరిగేస్తారా అంటే అది వేరే సబ్జెక్టు, తిరిగేమని ఎవరు చెప్పరు, తిరగకూడదు కూడా. దానికి మార్గాలను ఎతకాలి తప్ప ఒకరిని టార్గెట్ చేసేసి మాట్లాడినంత మాత్రాన అతను సెలబ్రిటీ కాబట్టి దాన్ని టార్గెట్ చేసి మాట్లాడేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇంకొకరు ఎవరైనా సెలబ్రిటీ దొరికితే టార్గెట్ చేసి మాట్లాడతారు, చాలామంది ఉంటారు అలా. ఇది నిజం, ఇది ఫ్యాక్ట్. చాలామంది ఉన్నారు సమాజంలో ఇలా రిలేషన్షిప్ చాలా ఉంటాయి. వీళ్ళు ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళ రిలేషన్షిప్స్ కూడా ఉంటాయి, చాలా జరుగుతూనే ఉన్నాయి. అది సొసైటీలో మార్పు రావాలి, దాని గురించి మాట్లాడాలి కదా. ఇప్పుడు అతను ఒకే పర్సన్ టార్గెట్ చేయడం వల్ల వచ్చే యూజ్ ఏంటనేది అసలు చూసే వాళ్ళకి కూడా తెలియదు. మీరు ఏదో మాట్లాడేయచ్చు, మీకు ఛానల్ ఉంది, కాస్త మంచిగా మాట్లాడే వాక్చాతుర్యం ఉందని చెప్పి చక్కగా మంచి మంచి డైలాగులా మాట్లాడేసినంత మాత్రాన సమాజానికి మంచి చేసినట్టు కాదు కదా అది. నేను ఇంకోటి ఏమన్నాడంటే అరికాల్ ట్రీట్మెంట్ ఇవ్వాలంట పోలీసులు ఇద్దరిని తీసుకెళ్ళి.
ఇప్పుడు చట్ట ప్రకారం, మన చట్ట ప్రకారం ఎవరు ఎవరిని కొట్టకూడదు, పోలీసులు కూడా హక్కు లేదు. కొడితే అది వాళ్ళ ఉద్యోగం పోతుంది, అది చట్ట ప్రకారం ఉన్న రూలు. మీరు కూడా అలా మాట్లాడకూడదు. ఒక టీవీ ఛానల్ యజమాని అయి ఉండి, ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉండి అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోండి. మీరు అసలు మాట్లాడకూడదు కదా చట్ట ప్రకారం, మీరు అలా మాట్లాడకూడదు కూడా. పోలీసులు కొట్టమని చెప్తున్నారా? అంటే మనుషులు కొట్టమని చెప్తున్నారా? మీలాంటి వాళ్ళు నిజంగా తప్పు చేసినా సరే కొట్టడానికి హక్కు లేదు. ఎందుకంటే దీన్ని అడ్డు పెట్టుకుని తప్పు చేయని వాళ్ళని చాలామందిని పోలీసులు తీసుకెళ్లి చితక్కొట్టి తప్పు చేసే వాళ్ళకంటే తప్పు చేయని వాళ్ళని ఎక్కువ శిక్ష అనుభవించే పరిస్థితులు వచ్చాయి. మీ బాధ్యతాయుతంగా అంటారంటే మీరు అలా మాట్లాడకూడదు. మరి మరి ఎలా మాట్లాడుతున్నారు ఈయన? నేను అతన్ని వేరే, ఇప్పుడు అతని మీద నా కోపంతో కాదు, నిజంగా సమాజం మీద కన్సర్న్ ఉన్నప్పుడు అటువంటి మాటలు ఎలా మాట్లాడతారు అనేది నాకు అర్థం కాల. అది రిలేషన్షిప్ అనేది నేను అంటే నాకంత పెద్ద సబ్జెక్ట్, అది చాలా పెద్ద సబ్జెక్ట్. ఏదో ఇప్పుడు దొరికాడని చెప్పి మాట్లాడేయచ్చు నేను కూడా, పెద్ద విషయం ఉంది. కళ్ళకి గంతలు కట్టుకుని చుట్టూ ఏం జరుగుతున్నా చూడకుండా ఎప్పుడో ఏదో సెలబ్రిటీ దొరికినప్పుడు ఆయన కూడా తిట్టేయచ్చు. అట్లా కాదు కదా, మనలో ప్రతి ఒక్కరిలోనూ మార్పు రావాలా, ప్రతి ఒక్కరిలోనూ దాని గురించి అవగాహన పిల్లలకి కలగాలి అని చెప్పి ఆ పిల్లలకు కూడా అవగాహన కలిగించాలి. అంతే తప్ప అదేదో దాని గురించి మాట్లాడకుండా మనం సిగ్గుపడిపోతుంది. పిల్లలకి చెప్పాల్సింది ఏంటి? పిల్లలు జన్మకి కారణమైనటువంటి ఒక పవిత్రమైన కార్యంలా చూస్తారు. అందుకే కదా మనకి కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు. ఆ రోజున పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరిని పంపేటప్పుడు చాలా పూజలు అవి చేసి పంపుతూ ఉంటారు. అందుకే కదా అంత పవిత్రంగా భావిస్తారని, అందుకే కదా అన్ని పూజలు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. వేరే ఎక్కడ లేదు, మన ఇండియాలోనే జరుగుతుంది కదా. మరి అంత మంచి, మరంత పవిత్రమైన కార్యాన్ని మనం ఎందుకని బూతులా చూస్తున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. దాన్ని బట్టి వస్తుంది కదా. అతను ఒకరిని టార్గెట్ చేయడం వల్ల వచ్చేది ఏముంటుంది, ఏం ఉపయోగం? ఎవరైనా మారుతారా? మీకు ఆనందం మాట్లాడేసానని 10 మంది చూస్తారు, మీకు ఏంటి నన్ను హీరో అనుకుంటారని అనుకుంటున్నారేమో, నాకు తెలియదు. మరి దానివల్ల వచ్చే యూజ్ ఏంటనేది మీకే ఆలోచించుకోవాలి. ఇంకా దీని గురించి మాట్లాడాలనిపించింది నాకు, అందుకే మాట్లాడాను. ఓకే అండి, thank you.